ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆషాఢశుద్ధ ఏకాదశి రోజు యోగ నిద్రలోనికి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి రోజు నిద్ర మేల్కొంటారు. ఇలా నిద్రలేచిన శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతముగా ద్వాదశి రోజున మొత్తము బృందావనంలో ఉంటానని ప్రతిజ్ఞ చేశారట. అందుకే ద్వాదశి దినమున తులసి మొక్క దగ్గర ఉసిరి మొక్కను ఉంచి పెళ్లి చేస్తారు. ఉసిరి మొక్క దొరకని వారు మార్కెట్లో దొరికే ఉసిరి కొమ్మనైనా సరే తులసిలో ఉంచి పూజించాలి. ద్వాదశి రోజున తులసి కోట దగ్గర దీపములు వెలిగించి తులసి దళాలతోనూ అవిసె పూలతోనూ శ్రీ మహావిష్ణువును మనస్ఫూర్తిగా పూజించాలి. ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నవారు ద్వాదశి రోజున ద్వాదశ గడియల్లో పారాయణ చేయాలి. ఏకాదశి రోజు ద్వాదశి రోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణ, తులసి మహత్యము, కృష్ణ స్తోత్రములు చదివిన విశేష ఫలితం ఉంటుంది. ఏకాదశి రోజు పిండి దీపం వెలిగించిన చాలా ఉన్నతమైన ఫలితాలు ఉంటాయి. ప్రతి నెల వచ్చే ఏకాదశి చేయలేని వారు సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ ఏకాదశి అయినా చేస్తే కోటి జన్మల పాపం తొలగిపోతుందని పురాణాలు చెబుతున్నాయి. ఏకాదశి రోజు విష్ణాలయానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని దర్శించుకుని విష్ణాలయంలో సాయంత్రం స్తంభ దీపాన్ని వెలిగించిన విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇలా దీపారాధన చేసిన వారు విష్ణు సాహిత్యాన్ని పొందుతారు. Thank you.